మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాం. ఎలాగూ ప్రార్థన చేయవలెను అనే అంశమును మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై రెండు వరకు గల వచనంలో మనము చూచినట్లయితే, సహోదరులారా, నేను యూదయాలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేమునకు చేయవలసిన ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగినట్లు నేను దేవుని చిత్తము వలన సంతోషంతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని. అనగా మన ప్రార్థన పోరాటముతో కూడినటువంటి ప్రార్థన అయి ఉండవలెను. ఆ విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు గారు మరి విశ్వాసులకు సంఘస్థులకు తెలియపరుస్తూ, మీరు నా కొరకు చేయు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాను అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. మన ప్రార్థన పోరాటముతో కూడినటువంటిదై ఉండవలెను. చూచినట్లయితే సువార్త సేవలో పోరాడుటలో దేవుడు తన యొక్క కృపను అనుగ్రహించేటట్లుగా మన యొక్క ప్రార్థన పోరాటముతో కూడినటువంటిదై ఉండవలెను. అపోస్తులకు అనగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి బోధ విషయంలో మనము పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇంకా మనము చూచినట్లయితే ఈ యొక్క కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చూచినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తూ, నేను ఎంతగానో నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారే, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారే తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. చూడండి, ప్రార్థనలలో పోరాడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దేని విషయంలోనట?
దేవుని యొక్క ప్రేమ యందు అతకబడేటట్లుగా, దేవునిలో వేరుపారి దేవుని యందు అంటు కట్టబడి ఉండేటట్లుగా, ప్రేమ యందు అతకబడేటట్లుగా పోరాడుతూ ఉంటున్నాడు. ఇంకా చూచినట్లయితే దేవుని యొక్క సంపూర్ణ గ్రహింపు యొక్క, ఎప్పుడైతే దేవుని యొక్క సంపూర్ణ గ్రహింపు మనం పొందుకుంటామో సకలైశ్వర్యములు కలిగినటువంటి వారమై, అనగా ఇహలోకపరము కాదండి, ఆత్మీయతతో కూడినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి సకలైశ్వర్యములు కలిగిన వారమై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై, అనగా దేవుని యొక్క దేవుడు మర్మమై ఉంటున్నాడు. ఆ యొక్క మర్మమును మనం స్పష్టముగా తెలుసుకొనవలనని, తమ హృదయాలలో ఆదరణ పొందవలనని వారందరి నిమిత్తము, అనగా సంఘము నిమిత్తము, విశ్వాసుల నిమిత్తము అతడు ప్రార్థనలో పోరాడుచు ఉన్నాడు. అదే రీతిగా కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే మరి పౌలు గారు అదే రీతిగా ఎపఫ్రా విషయములో వ్రాస్తూ ఉన్నాడు. అతడు ఏ రీతిగా పోరాడుచున్నాడు. నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థనలలో పోరాడుచున్నాడు. మన ప్రార్థన పోరాటముతో కూడినటువంటి ప్రార్థన ఉండాల. కాబట్టి సంఘము క్షేమాభివృద్ధి పొందేటట్లు సంఘములో ఉన్నటువంటి నీవు నేను ప్రతి ఒక్కరము కూడా ఏ రీతిగా సంపూర్ణులయ్యేటట్టు ప్రతి విషయంలో దేవునికి చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై మళ్ళీ ఇంకా నిలకడగా ఉండవలనని పోరాడుచున్నాడు ప్రార్థనలలో. ఇంకా చూచినట్లయితే పదమూడవ వచనంలో, ఇతడు మీ కొరకును లవొదికీయ వారి కొరకును హియరాపోలి వారి కొరకును బహు ప్రయాసపడుచున్నాడని సాక్ష్యమిచ్చుచున్నాను. చూడండి, ఈ రీతిగా ప్రార్థనలలో వీరేం చేస్తున్నారు? పోరాడుతూ ఉంటున్నారు. కాబట్టి మనము కూడా మన ఒంటరి పోరాట, మనం ఒంటరి గదిలో ఒంటరిగా ప్రార్థిస్తున్నటువంటి సమయంలో మనము దేవునితో పోరాటము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. యాకోబు దేవునితో పోరాడుతూ ఉన్నాడు. కాబట్టి అట్టి పోరాటము కలిగినటువంటి ప్రార్థనా జీవితము మనము కలిగి ఉండవలెను. హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనము చూచినట్లయితే, మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో బతిమాలి అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను. మనము కూడా ఇదే రీతిగా ఇట్టి నిశ్చయతతో, ఇట్టి పట్టుదలతో, ప్రార్థనతో మనము పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం. అనగా విశ్వాస జీవితంలో మనకేమేమి కొరతలు ఉంటున్నావో వాటి విషయంలో, కుటుంబ విషయంలో, సంఘ విషయంలో, వ్యక్తిగత విశ్వాస జీవితంలో మనం సంపూర్ణులముగా ముందుకు సాగుటలో మనకేమి కొదువుగా ఉన్నవో వాటిని పొందుకొనుటలో మనము ప్రార్థనలో పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం. చూడండి, అపవాది ఏమి చేయనీయుడు అనగా ప్రార్థన చేయనీయడు, దేవుని యొక్క పనిని చేయనీయడు, సువార్తను విననీయడు, సువార్తను ప్రకటింపనీయడు. కాబట్టి సేవకుల గురించి, అదే రీతిగా సంఘము గురించి, సువార్త పరిచర్య చేస్తున్నటువంటి వారి నిమిత్తము కూడా మనం ప్రార్థన చేయవలసినటువంటి వారిని ఉన్నాం. ఎందుకనగా సువార్తలో దేవుని యొక్క శక్తి ఉన్నది. సువార్త ద్వారా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతున్నది. సువార్త ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రసరింప చేయబడుతుంది, ప్రకటింపబడుతూ ఉన్నది. కాబట్టి అపవాది ఏమి చేయనీయుడు అనగా సువార్తకు అతడు ఏం చేస్తుంటాడు? అడ్డుకట్ట వేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సువార్త విషయంలో మనం ప్రార్థన చేయాలా, దేవుని యొక్క పరిచర్య విషయంలో మనం ప్రార్థన చేయాలా. అదే రీతిగా మరెందరైతే ఈ రీతిగా ముందుకు సాగుతున్నారో పరిచర్యలో వారి నిమిత్తము మనము ప్రార్థన చేయాలా, సంఘము క్షేమాభివృద్ధి పొందేటట్లుగా. ఎందుకనగా సంఘములో సంఘమనగా విశ్వాసుల యొక్క గుంపు అయి ఉంటున్నది, సంఘానికి శిరస్సు క్రీస్తు అయి ఉంటున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ సంఘంలో ఉంటున్నటువంటి మనమందరము కూడా వ్యక్తిగత ప్రార్థనలో మనము పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం, కుటుంబముగా పోరాడవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఈ రీతిగా ప్రార్థనలలో పోరాడుతూ మనకున్నటువంటి మరి విశ్వాస జీవితంలో ఉన్నటువంటి కొరతలు మనం తీర్చుకుంటూ ప్రభు యొక్క కృపలో మనం ముందుకు సాగెదము. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రార్థనలలో ప్రభా మరి ఆయన ప్రభా మరి సర్వ సంపూర్ణతలోనికి ప్రభా మేము ఎదుగుటకు, ఆ రీతిగా పొందుకొనుటకు నాయన ప్రభా పోరాడుతూ నాయన ప్రభా నీ నుంచి ప్రభ అవన్నీ మేము పొందుకొని ఆ రీతిగా నాయన ప్రభ నిశ్చయతతో నీ సాక్షులంగా లోకంలో జీవించి కృపను మాకు అనుగ్రహించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.